అందరికీ నమస్కారం అండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి మూడు బిల్డింగ్స్ అన్నమాట. ఈ మూడు బిల్డింగ్స్ కూడా సేల్కి అయితే ఉన్నాయి. ఒక్కొక్క బిల్డింగ్ వచ్చి 100 గజాలు అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. వర్క్ అయితే కనుక స్ట్రక్చర్ అయితే అయిపోయింది. ఇది తూర్పును ఉత్తరం రెండు వైపులా అయితే ఈ బిల్డింగ్ అయితే ఉంటుంది. చివరి బిల్డింగ్ అయితే మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు కూడా ప్రాపర్టీ సంబంధించిన వీడియోసే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. మొత్తం ఎంట్రన్స్ అండి. ఇక్కడ బోర్ అయితే ఉంది. పైకి వెళ్ళటానికి స్టెప్స్ అయితే ఉన్నాయి. ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. మొత్తం 100 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. 2 BHK independent house ఇది. ఇదంతా హాల్లో ఉన్నటువంటి ప్లేస్ అయితే చూస్తున్నారు మీరు. పైన జిప్సమ్ సీలింగ్ ఉందండి. టేక్ వుడ్ మోడల్ అయితే ఉంది. కబోర్డ్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్గా చేసిస్తారు. మొత్తం వర్క్ అయితే మొత్తం కంప్లీట్ చేసిస్తారండి. అంతా kitchen area, open type kitchen అయితే ఇచ్చారు. ఈ ఇండిపెండెంట్ హౌస్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మొత్తం 100 గజాలండి. 100 గజాల్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఎస్బీఐలో బ్యాంకులో లోన్ వస్తుంది. ఎస్బీఐ నేషనలైజ్ బ్యాంకులో లోన్ వస్తుంది. లోన్ కూడా మేమే దగ్గరుండి చేపిస్తాము. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మొత్తం గ్రానైట్ ఫ్రేమ్స్ ఇచ్చారు. విండోస్ కానీ డోర్స్ కానీ అన్నీ కూడా గ్రానైట్ ఫ్రేమ్స్ అయితే ఇచ్చారు. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్. ఇక్కడ కూడా చూస్తున్నారు, కబోర్డ్ వర్క్స్ అన్నీ చేసిస్తారండి. మొత్తం రెడీ చేసిస్తారు. ఈ హౌస్ ముందు రోడ్డు అయితే కనుక 60 అడుగుల రోడ్డు అయితే ఉంటుంది. బస్సు రూట్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఇది వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ అయితే మీరు చూస్తున్నారు. ఈ ఇండిపెండెంట్ హౌస్ మొత్తం 100 గజాలండి. 100 గజాలు ఉన్న ఈ ఇండిపెండెంట్ హౌస్ వచ్చేసి 70 లక్షలు అయితే చెప్తున్నారు. ఈ సెకండ్ బెడ్రూమ్ అండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో అయితే లేదు. మనకి కామన్ బాత్రూమ్ ఉత్తరం వైపు ఇస్తారు, సందులో ఉంటుంది. 100 గజాల హౌస్ 70 లక్షలండి. లొకేషన్ వచ్చి పైపుల రోడ్ సెంటర్కి ఒక 3 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది ఉత్తరం వైపు సందు అయితే మీరు చూస్తున్నారు. ఇక్కడ బాత్రూమ్ కూడా ఉంది. హౌస్ నచ్చిన వాళ్ళు పైన ఉన్నటువంటి మా నెంబర్కి అయితే ఫోన్ చేయండి.
100 గజాల east facing independent house, work మొత్తం చేసిస్తారు. 70 లక్షలు అయితే చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు. వీడియో చూసిన అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ, అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాము. మా నెంబర్ అయితే కనుక ఎటువంటి పోస్ట్ చేసినందుకు ఎటువంటి డబ్బులు తీసుకోము. అలాగే మీ నెంబర్ అయితే కనుక 3000 అయితే అమౌంట్ తీసుకుంటామండి. అలాగే ప్రాపర్టీ సేల్ చేసినట్లయితే 1% కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. విజిటింగ్ ఛార్జెస్ కూడా తీసుకోవడం జరుగుతుందండి. Thank you.